జై జనసేన. మన దేవుడైన కళ్యాణ్ సార్ గారు జనసేన అధినేత నాయకుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు సినిమా మూవీ సందర్భంగా రాచమడుగు చందు సుందరన్న ఆధ్వర్యంలో మా రామన్న, సురేష్ అన్న, సంజీవరాయుడు, మన జన సైనికులు, వీర మహిళలు అందరూ సమక్షంలో ఈ ఫంక్షన్ చేసుకోవడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. మా దేవుని బాటలో నడిచే నాయకులు ఎవరన్నా ఉన్నారంటే మన నంద్యాల డివిజన్లో ఒక రాచమడుగు చందు సుందర్ మాత్రమే. పేదవాయం చేయాలన్నా ఉండాలన్నా ఈ మా జనసేన నాయకులు ఎవరైనా ఉన్నారంటే మన నంద్యాల డివిజన్లో ఒక రామ రాచమడుగు చందు సుందర్ మాత్రమే. జై జనసేన.
మాట్లాడు ఒక్క నిమిషం. అందరికీ నమస్కారములు. జనసేన నాయకులు, జన సైనికులు, మెగా అభిమానులు, పవర్ స్టార్ అభిమానులు అందరికీ నా నమస్కారములు. ఈరోజు మన డిప్యూ మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పల పవన్ కళ్యాణ్ గారి సినిమా విడుదల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పేరు పేరు ధన్యవాదాలు.
ఈరోజు ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నా తమ్ముడు జనసేన జన సైనికులు, నంద్యాల జనసేన పార్టీ నాయకులు చందర్ సుందర్ అభినందనలు తెలుపుతూ, మరి ఇదే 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 కార్యక్రమము నూట డెబ్బై ఐదు రోజుల ఫంక్షన్లో కలుస్తానని చెప్తున్నాను.
స్టార్ స్టార్. ఈరోజు రాచమడుగు చందు సుందర్ అండా జనసేన వీరమైనటువంటి కార్యకర్తలు ఆధ్వర్యంలో హరిహర వీరమల్లు సినిమా ఈవెంట్ రోజున ఈరోజు భారీగా కేక్ కట్టింగు, అలాగే సెప్టెంబర్ రెండో తేదీన ప్రపంచ రికార్డు బద్దలు కొట్టేలా అన్నోళ్ళు రక్తదానం కూడా చేస్తున్నారు. ఇంత అల్లరికి ఇంత హంగామాకు చెప్పడం అవసరం లేదు. అన్నోళ్ళు ఒక పని అనుకున్నారంటే నాకు ఫోన్ చేసి ఈరోజు అన్నా మనం సెప్టెంబర్ రెండో తారీఖు నంద్యాలంటే ఏందో, జనకుల కార్యకర్తలు ఏందో, మన బలం ఢిల్లీలో నరేంద్ర మోడీకి వినపడాలా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే ఏదో తెలియాలని తెలియాలని చెప్పి ఎందరికో యాభై టికెట్లు ఫ్రీగా ఇచ్చి జనసేన కార్యకర్తలు అంటేనే ఈ కమల పిల్లలు, రామ్ లక్ష్మణ్ లాంటి వ్యక్తులు వాళ్ళు నంద్యాల ఉండడము నంద్యాల ఉండడము మా ఒక్క అభిమానులకు చాలా సంతోషకరం.
రాచమడుగు అంటే దేవుని బాట, రాచమడుగు బాట.
ఇలాంటి కార్యకర్తలు ఉండడం వల్ల ఎంతో మంది పేదలకు ఎందరికో సహాయం చేయడము, లెక్కలేనంత మంది మూడు వేల రెండు వందల యాభై మంది కూడా వీళ్ళు ఎప్పుడైతే బడిలేకి దిగిరారో సహాయం చేయడానికే అప్పటి వరకు కూడా ఇప్పుడు వరకు కూడా కొనసాగుతుంది. మీరు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నా అన్న వాళ్ళని కలిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వీరభిమానులు అంటే మన రా జై పవర్ స్టార్! అన్నల్లో జనసేన సైనికులు జై జనసేన!